Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం సెలవిస్తుంది. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుడు మనకేమైతున్నాడు అని అంటే ఆధారమై ఉంటున్నాడు, ఆశ్రయ దుర్గమై ఉంటున్నాడు, దాగుచోట కొండ కోటగా ఉంటున్నాడు. అంతేకాదు, మన కాలు చిక్కుబడకున్నట్లు, అనగా మన జీవితం ఎక్కడ చిక్కుబడకున్నట్లు ఆయన మనల్ని రక్షిస్తాడు. ఇవి రక్షించాలి దేవుడు అనంటే మనం ఏం చేయాలి? మొట్టమొదటగా క్రీస్తు ప్రభుల వారిని, యేసు ప్రభుల వారిని మనం ఆశ్రయించాలి. ఆయననే కొండగా కోటగా మనం చేర్చుకునాలి. ఆయనలో మనం ఉండాలి, మనం ఆయనలో ఉండాలి. అప్పుడు ఆయన మనకు ఆశ్రయదుర్గంగా, ఆశ్రయ స్థానంగా నిలబడి ఉంటాడు. కాబట్టి అప్పుడు ఆయన ఆశ్రయస్థానంగా మనం నిలబడి ఉన్నప్పుడు మన పాదము చిక్కుబడదు, మన పాదము జారిపోదు, మన జీవితం ఎక్కడ ఒడిదొడుకుల పాడు కాకుండా ఆయన రక్షిస్తాడు. కాబట్టి వీటన్నిటికంటే మొట్టమొదటగా దేవుణ్ణి ఆధారము చేసుకో, బ్రతుకంతయు దేవుడు కాచి కాపాడతాడు. దేవుణ్ణి దుర్గంగా చేసుకో, ఆయన ఏ కీడు రాకుండా దేవుడు మనల్ని ఆదుకున్న ఉంటున్నాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.